హలో, బి ఆలేరు గ్రామము, ఆత్మకూరు మండలం. నేను అలవేలమ్మని. ఒక ఆడదని సహించుకోకుండా ఒక ఆడదని సహించుకోకుండా ఇంట్లో నుంచి ఈదిలో వరకు ఈడ్చుకొచ్చి నన్ను చాలా దాడి చేసి, చాలా అవమానం పడిచి, నిన్ను ఎంతో వీధిలో నుండి చెప్పులు తీసుకొని కొట్టి కూడా నన్ను నడీదిలో జుట్టగత్తరించినారు. ఎందుకు నన్ను ఇంత అవమానం చేసినారా లోఫర్ నా కొడుకులారా అంటే, అదే ఆత్మకూరు స్టేషన్ పోలీసు వారు, ఆత్మకూరు స్టేషన్ పోలీసు వారు ఏం చేసినారు? కొట్టిన వాళ్ళని నలుగురిని మొగునా కొడుకులను వదిలేసి ఆడి వాళ్ళను పోలీస్ స్టేషన్లోకి ఎక్కించినారు. ఈ రోజు నేను అది కాదమ్మా న్యాయం అని అడిగితే ఎవరు జవాబు చెప్పడం లేదు. కానీ నాకు జరిగిన అన్యాయము ఇంకొక ఆడదానికి జరగకూడదంటే ఆ నా కొడుకులకు శిక్ష పడే తీరల్లా. ఆ నా కొడుకులకు శిక్ష పడేదంకా నేను మాత్రం బి ఆలేరు లేక మాత్రం నేను అడుగు పెట్టగలను, పెట్టలేను. నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. నాకు ఆ రోజు నా అన్యాయం జరిగిన రోజు మా అక్క సునీతక్క, శ్రీరాములన్నయ్య, బాలాజీ అన్నయ్య, మా అన్నయ్యలంతా నన్ను ఆకరించినారు, నన్ను అప్పట్లో రక్షించినారు. కష్టంలో ఉన్నప్పుడు ఇప్పుడు నన్ను కడగాకేసినారు. కానీ ఆ నా కొడుకులకు మాత్రం కేసు పడలేదు. ఆ నా కొడుకులకు మాత్రం కేసు పడలేదు. ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి గారు వాళ్ళ అక్కగారు నింటే అక్కగారికి ఇలాంటి అన్యాయం జరిగితే ఊరికే ఉండనా అతను? ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి గారు వాళ్ళని ఎంట ఎక్కించుకొని జీపులో తిప్పుకుంటూ ఉన్నాడు. అదే వాళ్ళ అక్కగారికి జరిగింటే అదే వాళ్ళని జీపులో ఎక్కించుకొని తిరుగునా? వాళ్ళకి అమ్మగారు లేరా, అక్కగారు లేరా? ఏ ఆడపిల్లకైతేనేమి అన్యాయం జరిగింది, ఏందిరా మీరు గాడిది నా కొడుకులని చొప్ప తీసుకొని కొట్టుకోకుండా నన్ని అన్యాయం చేసినాడు నా కొడుకులు. ఏదో చంద్రబాబు సార్ గారి వచ్చినాను, పార్టీ తరఫున నన్ను చాలా అవమానించినారు. టీడీపీ కార్యకర్తని నడి రోడ్లో ఏడ్చి చిత్రంగా నన్ను కొట్టినారు. అట్లాంటి నా కొడుకులకి శిక్ష పడలేదు. అలాంటిది చంద్రబాబు నాయుడు సార్ వచ్చినాను.
ధైర్యంగా ఉండమా, ధైర్యంగా ఉండు తల్లి, ధైర్యంగా ఉండు, ధైర్యంగా ధైర్యంగా ఉండు తల్లి.
నమస్కారం సార్. నాకు ఇంత అన్యాయం ఎందుకు జరిగింది సార్? నేనేం చేసినాను?